జయశ్రీమన్నారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వాళ్ళడం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాలు మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలు కాలసర్ప దోషం నాగదోషం దోషాలు ఉంటే కూడా ఏదైనా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేసి తర్పణ వదితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనం పొగిడినా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండవచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన వారికి ఏ దశ అంత దశ నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువు కూడా మిత్తులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండడం వలన ఏ దశ దశలు ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రులుగా మార్చుకునే దానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారం ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాశి వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూతనిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశీలన చేద్దాం ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి ఈ తులారాశి వారికి కూడా శత్రుత్వం ఎక్కువగానే ఉంటుంది వీరి పుట్టుతతోనే శత్రుత్వం ఉంటుంది ఎలా అంటే తులారాశికి అధిపతి శుక్రుడు శుక్రుడితో పాటు గోచారంలో అంటే తులారాశిలో చంద్రుడితో పాటు కేతువు కానీ రాహువు కానీ కుజుడు కాని లేదా బుధుడు ఉన్నా కూడా అది శత్రుత్వం ఎందుకంటే కన్యారాశికి అధిపతి బుధుడు తులారాశికి అధిపతి శుక్రుడు వీరు ఇద్దరి కలియటతో తులారాశిలో ఉంటే ఇక పుట్టునంతోనే వీరికి శత్రుత్వం ఒకటైతే కలిసి వస్తుంది పుట్టుగానే గురువు ఇక్కడ రెండో స్థానంలో ఉంటాడు కాబట్టి పన్నెండో స్థానం అనేటువంటి గురువు లాభదాయకమే ఎక్కడ స్థలాలు పొలాలో ఎవరు కొంటారు ఎప్పుడు మీరు కాదండి మీ యొక్క పూర్వీకులు మీ యొక్క తల్లిగారు తండ్రి గారు తాతగారో ముత్తాతగారో ఉంటే గనక మీరు పుట్టేటప్పటికి వారు కొనేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి ఎందుకంటే బుధుడు కలయిలతో కొంటారనమాట రెండో స్థానం కాబట్టి కానీ ఇక్కడ లాస్ ఏంటంటే మీరు పుట్టగానే కొన్నారని చెప్పేసి అని మీకు అమ్మలక కావచ్చు అత్త మామలు కావచ్చు మేనత్త మేమ బాబాయి పిన్ని పెదనాయన పెద్దమ్మ ఇలాంటి వారందరూ కూడా శత్రువులు మారేటువంటి అవకాశం ఉంది చూసారా ఆ బిడ్డ పుట్టారు వారు ఆస్తులు సంపాదించుకుంటున్నారు ఆ బిడ్డ పుట్టగానే కలిసి వస్తుందని చెప్పి వీరి మీద కుటితోనే శత్రుత్వం ఎక్కువ ఉంటుంది అలానే మీకు నాలుగు ఆరు ఎనిమిదవ స్థానాల్లో కనుక శని ఉన్న ఇది గోచార ప్రకారంగా లేదు రెండు రెండు నాలుగు తొమ్మిదవ స్థానాల్లో గనక కేతు ఉన్నా అలానే కుజులున్నా కూడా మీకు శత్రుభయం మరింత ఎక్కువగా ఉంటుంది మీరు చూడడానికి చాకచక్యంగా చాలా అందంగాను అట్రాక్షన్ కరంగానూ ఉంటారు ఎందుకు తులారాసు కాబట్టి అలానే మీకు దాన ధర్మాలు ఎక్కువ చేస్తా ఉంటారు పుట్టినప్పటి నుంచి మీరు ఆస్తి పనులుగానే ఉంటారు మీకు రాకపోవచ్చు మీరు అనుభవించకపోవచ్చు మీ పేరు చెప్పుకుని చాలా మంది అనుభవించే వాళ్ళు ఉన్నారు మీరు ఒక మాట చెప్తే ఎన్నో రకాలైన పనులు కూడా అవుతా ఉంటాయి గవర్నమెంట్ లోను సెంట్రల్ గవర్నమెంట్ లోను అలాంటి పేరు ప్రఖ్యాత హోదా ఉన్నటువంటి రాసి ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా చెప్పొచ్చు తులారాశి వారు అని అలాంటి తులారాశి వారికి కూడా ఎక్కడో బంధువుల్లోనే ఉంటారండి ఎక్కడో దూరం చుట్టూ దూరం ఉండేటువంటి శత్రువులు ఉండరు ఇంట్లోనే ఉంటారు శత్రువులు ఆ అక్క తరపు నుంచో చెల్లి తరపు నుంచో అయితే ఇంకా ఎక్కువ శత్రువులు ఉంటారు అనమాట వీరి తరపు నుంచి అంటే వీరి నుంచి అందరూ పొందుతారు వీరికి ఇంకోటి ఏంటంటే లవ్ కూడా వీరికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అట్రాక్ట్ గా ఉంటారు అందరూ వీళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు కానీ వీరి పద్ధతులు కావచ్చు వీరి మర్యాద కావచ్చు వీరి ఆక్యాయత కావచ్చు వీరికి ఒక వాల్యూస్ కావచ్చు కూడా అందరికి అంతగా అవలక్షణాలు అవి అవలేలుగా ఎవరికి సొంతం కావనమాట అందులో తులారాశి తులారాశి వారికి ఏంటంటే మా నాన్నగారు మా అమ్మగారు మా ఆస్తులు లేకపోతే మాకున్న వాల్యూలు అలాంటివన్నీ బాధ్యత ఉండేటువంటి వ్యవహార పూరితమైనటువంటి వ్యవహారాలతో ఉంటారు కాబట్టి వీరి మీద శత్రుత్వం చాలా దండిగానే ఉంటుంది అని చెప్పొచ్చు అలాంటి శత్రుత్వం ఒకటి కాకుండా పెళ్లి చేసుకుంటే భారీ శత్రువుగా అవుతుంది పిల్లల శత్రువుగా అవుతారు శత్రువు అంటే ఏమి ఉండదండి మన దగ్గర నుంచి వనరులన్నీ లాగేస్తారు వాళ్ళ దగ్గర పెట్టుకొని మనల్ని ఆటబొమ్మలా ఆడిస్తారు అది తులారాశి వారి యొక్క పరిస్థితి మీ దగ్గర కానీ మీ పేరు మీద ఏమి రాయించుకోరు మీ పేరు మీద మీ దగ్గర కానీ ఏమి కూడా మీ పేరు మీద టీ తాగాలన్నా కూడా ఇంట్లో సలహా కావాలి ఖచ్చితంగా ఈ పరిస్థితుల్లోనే ఉన్నారు చూడారాశి వారు గమనించి చూసుకోండి మీరు ఇలాంటి వాళ్ళ మీద కూడా శత్రువులు ఇంకా బరి తెగించి మనం ఇంకా ఎదగకూడదు ఇంకా మన సలహాలు ఎవరు తీసుకోకూడదు ఇంకా మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా దిగజారిపోయితే ఉండాలి ఏ పని చేసినా అష్టది అయిపోవాలి విఘ్నాలు రావాలని చెప్పి మన మీద కూడా ఏదైనా అష్టది క్రియలు చాలవరి లాంటి ఇప్పనజ లాంటి క్రియలు కూడా మనమే జరిపించేసి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో కూడా చాలా మంది ఉంటారు తస్మ జాగ్రత్త మీకంటూ ఉన్నటువంటి విషయాలు ఎవరికి షేర్ చేయకండి మీకున్న పర్సనల్గా మీరు ఎక్కడ ఉంటున్నారు ఏం చేస్తున్నారు మీకు ఎంత ఆస్తులు ఉన్నాయి ఏం చెప్పకండి అలాంటి చెప్పడం ద్వారా అయితే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది దీంతో పాటు చిన్న చిన్న క్రియలు ఉంటే గనక మీరు ఈ పరిహారాలు చేసుకోవచ్చు లేదు ఇంకా పెద్దగా ఉంది మాకు అవ్వట్లేదంటే అలాంటి గురువు గారిని సంపాదిస్తే కనుక మీకు ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కార మార్గం చూపించబడుతుంది ఇక దాంట్లో చిన్నపాటి గనక చేసుకునే చేసుకునేదానికి పరిహారాలు ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికైతే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాఫేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కరంగా ఎట్లా అంటే గనక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు ఉన్నాడని గమనించారా మీకు నిజమైన శత్రువు గమనిస్తున్నారా చూసారా మీకు నిజమైన చెడు చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినిమల్ పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినిమల్ పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పిండిలా కలిపేసిండీ ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు ముదుటిని పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ యొక్క నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉల్లవలని ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురి గింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఉంటుంది ఇంట్లో బిర్యానీ పత్త అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన రావి రాగి ఉంటుంది ఈ రావి ఆకు పైన మీ జోరు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీకు చేసినటువంటి చెడు క్రై ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రావి ఆకు పైన లిక్కించండి దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో గూడ్చి పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొగలుగా ఉన్న చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాకులు చుట్టాలి రావ్యాకులు చుట్టేసి మీ వైపు ఇంక రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి అక్కడ వేసినట్టే కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికీ చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇకపోతే ఈ బొమ్మను తీసుకుని వెళ్ళి చిన్న చిన్న శత్రువులు అయితే చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ ఉన్న చెట్లలో వేసేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలి అని ఆ ఆరాయించకపోయినా వారికి చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోలిని తస్మా రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమేర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ప్లేస్ ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి కోయండి బద్దులుగా కోయకూడదు సగానికి కోయాలి ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీ శత్రువు అని గమనించారో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క విభూజి ఉంటుంది ఈ భూజి అలానే బస్వం సాంబ్రాని ఉంటుంది ఈ రెండవ మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలుపు కుంకుమ కలిపేసి ఈ మూడు కలిగినటువంటి మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం బిళ్ళలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాన్ కడ్డీలు ఐదు వెలుగు ఇది రెండు ఒకే గాడిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలా కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రువు మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంపాదిస్తే అప్పుడు ఆ శత్రువు ఎంత బలంగా ఉన్నట్టు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువునైతే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిల్లు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాలు ఉంటాయో ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండు తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా ఉండ చేసి అది తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా పాలేడు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకుడు ఇంట్లోంచి బయటకు ఒక చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటకు ఒక వేస్తూ ఉండండి వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు కాదు కదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్ల పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయి చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి మీరు మళ్ళీ పెళ్ళైన వారైతే కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చేయొచ్చు చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువు నిజంగా అమ్మికున్నారంటే కనుక వారిని అరికట్టొచ్చు ఎలా అంటే కనుక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్య పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వుల నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొలి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఇది ఈ నూనె లోపల కాటుక కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గురు ఇది మనకి పిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదానికి జరుగుతుంది చెప్తే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి మీ అమ్మాయి ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అబ్బాయి జోళ్ళు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువులు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకు తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకుని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన్ని ఎవరైనా వల్ల వేసుకున్నారా లేదా మీ ఆయుధ నివారం వాళ్ళు వేసుకున్నారా ఇలాంటి వాళ్ళు కూడా వారి పేరు మీద రాసి ఇలాంటి దీపావళి పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టం ప్రవాలంతా కోరుకుంటూ ఉన్నారు జయ శ్రీమన్నారాయణ